Hi friends, welcome back to our channel Chitram Srinu blogs. Friends, ఇదే నేను ఉండేటువంటి గ్రామంలో అయితే అంజనపల్లి అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక యూట్యూబర్ ఉన్నాడు. అతను dj songs చాలా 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 అంటే చాలా బాగా చేస్తాడు అనమాట. సో అతను dj rajesh ajp అని చెప్పేసి ఉంటుంది. సో ఆ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసే ముందు ఒక్కసారి అతని dj songs అనేది ఒకసారి వినండి.
లవ్ చేస్తున్నావా నన్ను?
dj rajesh Anjanapalli, Rajesh Anjanapalli.
కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఈ ప్రపంచంలో నేను ప్రేమించినంతగా నిన్ను ఎవ్వరూ ప్రేమించలేరు.
DJ.
So మీరైతే ఇప్పుడు వచ్చినటువంటి సాంగ్ అయితే విన్నారు కదా, dj songs. So ఇలాంటి dj songs కావాలంటే dj rajesh ajp అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలాంటి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So bye friends.